ప్రార్థన. మహోన్నత స్థలములో నివసించుచున్న తండ్రి మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును తండ్రి ధ్యానించగలుగుటకు మాకు సమయమును అనుకూలపరిచి తండ్రి మమ్మలను సజీవ లెక్కల్లో ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ధ్యానించిన వాక్యము మా హృదయములో భద్రపరుచుకొని మమ్మల్ని కుడికి కానీ అడుగు కానీ త్రొట్టిల్లకుండా తండ్రి నిలవబెట్టుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ యొక్క వాక్యము మా పాదములకు దీపముగా మేము చేసుకునేలాగున మా మనోనేత్రములు వెలిగించుచున్నందులకై ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా ఎత్తైన కోటవు నీవు, నీవే ఆశ్రయము. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకే స్తోత్రమయా. నా ఎత్తైన కోటవు నీవే, నీవే ఆశ్రయము. రాజుల రాజా యెషువా మెస్సయ్యా, నీకే స్తోత్రమయా. నన్ను విడువని, నన్ను మరువని, నన్ను విడువని, నన్ను మరువని, నా కాపరి నీవే నా యాషువ, నా కాపరి నీవే యాషువ. ఆరాధ్య దైవమా, నా ప్రాణదుర్గమా, ఆరాధ్య యాషువ, నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం.
తన కుమారుడైన అహజ్యా చనిపోయాడన్న మాట తన తల్లి అతల్య విని రాజ్యకుమారులందరినీ నాశనం చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. అయితే యెహోరాము కుమార్తె అహజ్యా సోదరి యెహోషెబ అహజ్యా కుమారుడు యోవాషును దాచినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం, అతల్య కంటపడకుండా. ఆ విధముగా అదోనై వారి మందిరములో 6 సంవత్సరాలు దాచి 7వ సంవత్సరమున యెహోయాదా కావలి వారిని, సంరక్షకుని, శతాధిపతులందరినీ కూడా పిలిచి అదోనై వారి మందిరంలోకి పిలిచి వారి చేత నిబంధన చేస్తుంది, ప్రమాణం చేయిస్తూ ఉన్నది. అలా చేయించిన తర్వాత ఈ యొక్క రాజకుమారుడిని వారికి కనపరిచినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే విశ్రాంతి దినమందు వచ్చినటువంటి వారందరినీ 3 భాగాలుగా విభజించి, ఆ విభజించినప్పుడు ఒక భాగమేమో రాజమందిరమునకు కావలి వారిగా, ఒక భాగమును సూరు గుమ్మముల వద్ద కావలి వారిగా, ఆ గుమ్మము వెనుకటి వైపున మూడవ భాగము కావలి వారిగా ఉండి, ఈ విధంగా మందిరము యొక్క మందిరాన్ని కాచుకొని ఉండులాగున 3 భాగాలు ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆమేన్.